سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు హజరత్ ఫాతిమా రదియల్లాహు తాలా అన్హా వల్ల ఉమ్మత్కి లభించిన తస్బీహ్. నేను చెప్పబోయే హదీసు ఇమామే బుఖారీ మరియు ఇమామే ముస్లిం మరియు ఇమామే తిర్మిది అలైహిముర్ రహ్మా తన తన పుస్తకాల్లో నకలు చేయడం జరిగింది. ఇప్పుడు నేను మీకు ఇమామే తిర్మిది రహ్మతుల్లా అలై గారు నకలు చేసిన హదీసుని వినిపించాలనుకున్నాను. హదీసు వినండి. హద్దసనా అబుల్ ఖత్తాబి జియాద్ బిన్ యహ్యా అల్ బసరి హద్దసనా అజహరు సమ్మాన్ అన్ ఇబ్ని ఔన్ అన్ ఇబ్ని సీరీన్ అన్ అబీదత అన్ అలీ రదియల్లాహు అన్హు ఖాల్ షకత్ ఇలయ్య ఫాతిమతు మజ్ల యదైహా మినత్ తహీన్. అర్థం, హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు గారు ఈ హదీసుని నకలు చేస్తున్నారు. బీబీ ఫాతిమా భర్త హజరత్ అలీ గారు ఏమంటున్నారో వినండి. ఫాతిమా గారు నాతో ధాన్యాన్ని పిండి చేయడం వల్ల, తహీన్ అంటే ఇసర్రాయ్, ఇసర్రాయితో ధాన్యాన్ని పిండి చేయడం వల్ల తన చేతులకి వచ్చిన బొబ్బలు గురించి చెప్పింది. హజరత్ అలీ ఏమన్నారు? ఫకుల్తు లౌ అతైతి అబాకి ఫసఅల్తీహి ఖాదిమా. అలీ గారు అంటున్నారు, నేను అన్నాను, ఫాతిమా నీవు వెళ్ళి తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన తండ్రితో ఒక పని మనిషిని అడిగితే, ఖాదిమ్ అంటే సేవకుడు, పని మనిషి, అడిగితే మేలు అనుకుంటున్నాను. ఫాతిమా వెళ్ళి అక్కడ పురుషులు ఎక్కువ ఉంటే హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారికి చెప్పి వచ్చేస్తుంది. ప్రవక్త గారు బీబీ ఫాతిమా హజరత్ అలీ గారి ఇంటికి వచ్చి ప్రవక్త గారు ఏమంటారో వినండి. ఫకాల్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అలా అదుల్లకు అదుల్లుకుమా అలా మా హువ ఖైరుల్ లకుమా మినల్ ఖాదిమ్. ఫాతిమా, అలీ, ఏమి నేను మీ ఇద్దరికి ఇలాంటి అమలు గురించి చెప్పనా, ఇలాంటి పని గురించి చెప్పనా, ఏ అమలు అయితే ఏ అమలు అయితే మీకోసం పని మనిషి కన్నా సేవకుడు కన్నా చాలా మేలు. ప్రవక్త గారు ఏమంటారు? చాలా మేలు. ఖైరుల్ లకుమా మినల్ ఖాదిమ్, సేవకుడి కన్నా చాలా మేలు.
ప్రవక్త గారి మాట వినండి, ఏ అమలు చెబుతారు. ఇదా అఖజ్తుమా మస్జఅకుమా, ఎప్పుడైతే అలీ ఫాతిమా మీరు ఇద్దరూ నిద్రపోవడానికి తన పడక దగ్గరికి వెళ్ళతారో ఈ పదాలు చదవండి. ఏ పదాలు? తకూలాని సలాసం వసలాసీన వసలాసం వసలాసీన వ అర్బఅం వసలాసీన్ మిన్ తహమీదిన్ వ తస్బీహిన్ వ తక్బీర్. ముప్పై మూడు సార్లు సుబహానల్లా, ముప్పై మూడు సార్లు అల్హమ్దులిల్లా, ముప్పై నాలుగు సార్లు అల్లాహు అక్బర్ చదవమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ముద్దుల కూతురు బీబీ ఫాతిమా, తన ముద్దుల అల్లడు హజరత్ అలీ రదియల్లాహు తాలాను గారికి చెబుతారు. ఇక్కడ నుంచి కొన్ని మాటలు వినండి. ఈ హదీసుని మనము కూడా తన బిడ్డలకు వినిపించాలి. చిన్న పిల్లలు అయితే ముప్పై మూడు సార్లు సుబహానల్లా, ముప్పై మూడు సార్లు అల్హమ్దులిల్లా, ముప్పై నాలుగు సార్లు అల్లాహు అక్బర్ చదివించి మనం నిద్రూపాలి. పెద్ద పిల్లలు అయితే నిద్రపోయే ముందు చదవమని తాకీదు చేస్తూ ఉండాలి. ఇది తల్లిదండ్రుల బాధ్యత. ఇంకా ఎప్పుడైనా తన బిడ్డలు రాత్రిపూట ఫోను చేసినా ఈ తస్బీని తస్బీహే ఫాతిమా కూడా అంటారు. తస్బీహే ఫాతిమా చదువుకొని పనుకోమని తన బిడ్డలకు చెప్పాలి ఫోన్లో కూడా. ఒక మంచి మాట వినిపించన, ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం గారే తన ముద్దుల కూతురైన ఫాతిమా గారికి తన కష్టాలు చెప్పినప్పుడు ఈ తస్బీ చెప్పినారు అంటే మనము కూడా తన బిడ్డలకు ఈ తస్బీ చెప్పాలి. మరో మాట, ఈ తస్బీ చేసి నిద్రపోతే ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒకటి, అల్లా నామస్మరణ చేసి నిద్రపోవడం అల్లాకు చాలా ఇష్టం. ఇంకొకటి, నిద్రపోయేటప్పుడు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటలు అమలు చేసిన వారిలో రాయబడతాము. అమలు చేసి నిద్రపోవడం మనకు పుణ్యం దొరుకుతుంది. ఒకవేళ మనము తస్బీహే ఫాతిమా చదివి నిద్రపోయి నిద్రలోనే మరణిస్తే అల్లా ప్రవక్త గారి ఆజ్ఞ ఆచరణపై అమలు చేసి మరణించిన వారిలో రాయబడతాము. మరో మాట స్త్రీలు బాగా తెలుసుకోవాలి. బీబీ ఫాతిమా రదియల్లాహు అన్హా స్వర్గ స్వర్గం యొక్క మహారాణి, యువరాణి, స్త్రీల యొక్క యువరాణి. తన ఇంటి పని చేతుల్లో బొబ్బలు వచ్చేదాకా చేసేవారు అంటే స్త్రీలు ఆడవారు బాగా అర్థం చేసుకోవాలి ఇంటి పని ఎలా చేసుకోవాలి అని. ఇంకా చాలామంది అంటారు పని చేసి అలసట అయింది. కానీ ఈ తస్బీహే ఫాతిమా మహిమ ఏమిటంటే ఈ తస్బీహే ఫాతిమా సుబహానల్లా ముప్పై మూడు సార్లు, సుబహానల్లా అల్హమ్దులిల్లా ముప్పై మూడు సార్లు, అల్లాహు అక్బర్ ముప్పై నాలుగు సార్లు, మొత్తం నూరు సార్లు అయిపోతాయి. చదివితే మనిషి ప్రొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంతటి కష్టం పని చేసినా, ఎంత అలసిపోయినా ఈ తస్బీ మహిమ వల్ల ఆ మనిషి యొక్క అలసటి, ఆ మనిషి యొక్క అలుపు అన్నీ దూరం చేస్తుంది ఈ తస్బీ. అల్లా మన అందరికీ నిద్రపోయే ముందు తస్బీహే ఫాతిమాని చదివి నిద్రపోయే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.